హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన కిచెన్లో టేస్టీగా పాలకూర ఫ్రై అందరికీ నచ్చేలా, అందరూ మెచ్చేలా నా స్టైల్లో ఒకసారి చేసి చూడండి. ఇలా పాలకూర ఫ్రై చేసి పెట్టారంటే పాలకూర ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ పాలకూర ఫ్రై రసం సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరూ పక్కాగా ఇష్టపడతారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని హిట్ ఎక్కగానే ఆయిల్ వేసుకోండి. పావు స్పూన్ జీలకర్ర వేసేసుకొని 2 ఎండుమిర్చి, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు వేసేసుకోండి. పోపు దినుసులు కాస్త ఫ్రై కాగానే పచ్చిమిర్చి వేసేసుకోండి. ఒక 8 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై కాగానే పావు స్పూన్ పసుపు వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. ఇక్కడ నేను మీడియం సైజ్ 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలు 50% ఉడికేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై కాగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసేసుకోండి. పాలకూర కావాలంటే మీరు చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి పెట్టేసుకోండి. ఇలా పెద్దగా కట్ చేసుకున్న ఉడికిపోతుందండి. ఇలా పాలకూర మొత్తాన్ని వేసేసుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికించండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూనే ఫ్రై చేయాలండి, అప్పుడు అడుగంటకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా మొత్తం 80% ఫ్రై కాగానే ఇప్పుడు ఇందులోకి మనం టేస్ట్కి సరిపోయేంత కారం వేసుకుందాం. మీరు మొత్తం పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చండి. ఇలా కారం ఉప్పు వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోండి దగ్గర పడదాకా. ఈ పాలకూర ఫ్రై మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లోకి వెళ్ళండి.